పొయ్యి కోసం పొయ్యి మీద ముట్టిస్తామా? సముద్రం ఇసుక. సున్నుండలు అంటే మా తాతయ్యకి ఎంత ఇష్టమో మాకు కూడా చాలా ఇష్టం. నాకు సున్నుండలకి ఈ మినువులు ఎవరైనా వేపితే అస్సలు ఇష్టం ఉండదు. నాకు చిన్నప్పటి నుంచి నాకు నేను వేపుకుంటేనే చాలా ఇష్టం. అది ఒక రకమైన రెడ్ కలర్లో గోల్డ్ కలర్లో రావాలి. నాకు అలా వేపుకుంటేనే ఇష్టం. కొంతమంది వైట్గా వేపుకుంటారు, లేకపోతే కొంతమంది నల్లగా మార్చుకుంటారు. నాకు మంచిగా గోల్డ్ కలర్లోకి వస్తే ఇష్టం. అందుకని నేనే వేపుకుంటాను నాకు సున్నుండలకి. వీటిని ఇప్పుడు మేము తిరగట్లో వేసి చెరుక్కుంటాము. తర్వాత మిక్సీ వేసుకొని చిన్న నూకలాగా చేసుకుంటాం. మరి పిండిలాగా చేస్తే నోట్లో చుట్టుకుపోయింది. తర్వాత ఆ మిక్సీ వేసిన పిండిని రోట్లో వేసి దాంట్లో బెల్లం వేసి తొక్కుని కొంచెం యాలక్కాయ, జీడిపప్పు, ఇంకా మీ ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ వేసుకొని బాగా నెయ్యి దిట్టంగా పోసుకొని ఉండలు చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఎంత బలమో, ఎంత ఐరన్ ఉండిద్దో దీంట్లో. సున్నుండలకున్న బలం దేనికి ఉండదు. పిల్లల ఎముకలు ఉక్కులాగా మారతాయి. అంత బలం సున్నుండలంటే నాకు చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి మా అమ్మ వండిద్ది. కొత్త మినువులు రాగానే ఫస్ట్ ఇడ్లీ వండిద్ది. ఇడ్లీ వండిన తర్వాతే ఇలా పొయ్యి మీద పెనం పెట్టి మంచిగా వేపుకుంటాం గోల్డ్ కలర్ వచ్చే వరకు. తర్వాత వీటిని తిరగట్లో వేసుకొని చెరుక్కొని రోట్లో వేసుకొని తొక్కుకొని నెయ్యి వేసి కలుపుకొని లడ్డూలు చేసుకొని తింటాం. మీకు సున్నుండలు అంటే ఇష్టమా? మీరు ఎప్పుడన్నా సున్నుండలు తిన్నారా? ఇది సముద్రం ఇసుక. ఇలా ఇసుక పోసుకొని ఈ ఇసుక వేడెక్కిన తర్వాత ఎండిన వేరుశనగలు ఇవి, వీటిని కూడా ఇలా మంచిగా డ్రై రోస్ట్ చేసుకున్నామంటే సూపర్గా ఉండిద్ది. దీని లోపల పప్పు కొంచెం బెల్లం ముక్క పెట్టుకొని పక్కన ఇలా వేపుకొని తిన్నామంటే ఎంత టేస్టీగా ఉంటాయో. బలానికి బలము, ఆరోగ్యానికి ఆరోగ్యము. సింపుల్ స్నాక్స్ ఇవి. మీకు ఇలాంటి వీడియోలు కావాలా? ఇంకా ఇలాంటి వీడియోలు కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.